రఘురామ్ శివరాంని ఆస్తి కావాలని అడిగావా అని శివరాంని అడగగానే శివరాం మాత్రం ఒకటిసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. పెద్దమ్మ అని ఆద్య పిలవగానే ఇక జానకి మాత్రం ఏడ్చుకుంటూ ఉంటుంది. ఇదంతా నాకు జానకి చెప్పింది, కానీ సరే ఈ ఆస్తి ఈ అధికారం నీ చేతుల మీద ఉంటాయి. జనం మన మీద పెట్టుకున్న నమ్మకం నువ్వు నెల రోజులు నిలబెట్టాలి. నువ్వలా చేస్తే ఈ ఆస్తి మొత్తం నీకే అని రఘురాం చెప్పగానే ఒకటేసరిగా పార్వతి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. సరే, ఒకవేళ నేను గెలిస్తే శ్రీనుకి చారుకు ఇద్దరికీ పెళ్లి చేయాలి అని శివరాం చెప్పగానే ఒకటేసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఆద్య మాత్రం అలానే ఏడ్చుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటి, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.